Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం పుట్టుమచ్చల ప్రభావం ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ ఉంటే ఏ ఏ ఫలితం అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. కుడికంట్లో పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిది. వీరు చేసే పనులలో ఆయా చిత్తముగా అభివృద్ధి కనపడుతుంది. వీరు శ్రమపడిన దానికన్నా ఎక్కువ ఫలితాలను పొందుతారు. ధన సంపాదన విషయంలో ఆలోచించనవసరం లేదు. తప్పనిసరిగా ధనవంతుడగును. పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు వాటంతటా అవే వచ్చును. వీటిని సంపాదించుటకు వీరు శ్రమపడాల్సిన అవసరం లేదు. జన్మతహా వచ్చినవి అన్నట్లుగా బ్రతుకుతారు. అనుకోకుండా ధనం వచ్చుట తాను సుఖపడుతూ ఇతరులను కూడా సుఖపెట్టగల సమర్థుడై ఉంటాడు. ఈ పుట్టుమచ్చ నల్లగుడ్డుకు కుడిభాగంలో ఉంటే ధనము సంపాదించుటలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు సంపాదిస్తారు. పరాజయము అన్నది తెలీదు. ధనమును విలాసాలకు ఉపయోగించుటలో వెనుకంజ వేయరు. తాము దర్జాగా బతకాలని, మోసంతో ఉండరాదని మంచి భావన కలిగి ఉంటారు. అన్ని వర్గాల వారితోనూ స్నేహం చేస్తారు. తక్కువ ధనము సంపాదనపై ఆలోచింపక తన స్తోమతకు తగినట్లుగా ఎక్కువ ధనము సంపాదన గురించి ఆలోచిస్తారు. ఎడమ భాగం మీద పుట్టుమచ్చల ఫలితాలు. ఈ పుట్టుమచ్చలు నల్లగుడ్డుకు ఎడమ భాగాన ఉన్న మంచి గుణాలు కలిగి ఉందురు. తలపెట్టిన ప్రతి పనియందు విజయం కలుగును. ఈ పుట్టుమచ్చ నల్లగుడ్డుకు కింద భాగాన ఉన్న కృషికి తగిన ఫలితము పొందుతారు. అదృష్టం కలిసి రావడం తక్కువ. ఆకస్మికంగా లాభం రావడం లేకపోయినా స్వశక్తిపై సంపాదించిన ఫలితాల వలన పైకి వస్తారు. కంటిరెప్ప మీద పుట్టుమచ్చ. కంటిరెప్పపై పుట్టుమచ్చ ఉంటే భాగ్యవంతుడై అవుతారు. విపరీతంగా ధనం సంపాదించి ఇంట్లో సుఖ సంతోషాలే కాకుండా ఆడంబరాలకు, సుఖ సౌఖ్యాలకు ఫర్నిచర్లు, బీర్వాలు, రిఫ్రిజిరేటర్లు మొదలైన సామాన్లను ఏర్పరచుకుంటారు. వారి పిల్లలు అందంగా ఉండాలనే భావన కలిగి ఉంటారు. అనుకున్న పనిని క్షణాలపై జరిపించుకుంటారు. వీరికి గర్వం ఎక్కువగా ఉండును. దేవునిపై నమ్మకం కలిగి ఉండి ఇది అంతయు దైవకృపయే అని భావన కలిగి ఉంటారు. తన దృష్టిలో తాను గొప్పవాడనే భావన కలుగదు. ప్రతిరోజూ పూజలు చేస్తూ ఉంటారు. దైవభక్తి కలిగి ఉండుట వలన దేవుడి కోసం ఖర్చు పెట్టి తనకంటే దైవభక్తి కలవారు ఎవరూ లేరు అనే భావన కలిగి ఉంటారు. అతని హోదాకు తగ్గట్లుగా పనులు కూడా అలాగే జరుగుతాయి. విచారమనేది తెలియదు వీరికి. విపరీతంగా ధనం ఖర్చు పెట్టుటకు వెనకాడరు. కుడికంటి రెప్ప లోపల భాగంలో పుట్టుమచ్చ. కుడికంటి రెప్ప లోపలి భాగంలో పుట్టుమచ్చ ఉన్నవారికి ధనమునకు లోటు తెలియదు. తరగని ఆస్తి కలిగి ఉంటారు. ఏది పట్టుకున్నా అది బంగారమగును. కార్లు, భవనాలు, ఆభరణాలు, విశేష ధనము కలిగి ఉంటారు. తన స్థితికి తగ్గట్లుగా వ్యవహరింతురు. దైవభక్తి ఉండును. దేవునికి నగదు చేయించుదురు. దైవకార్యముల విషయంలో తనకు తోచిన సహాయం చేస్తారు. దైవ కార్యాలలో గౌరవ పదవులు పొందుతారు. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.